మెంతాకు పచ్చడికి మెంతి కూర ఒక కట్ట, మిరప ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, టమాటో, ఆనియన్. ఫస్ట్ అయితే మిరపకాయలు వేయించుకుందాం. మిరపకాయలు వేగిపోయాయి. ఇందులోనే మెంతికూర వేసి వేయించుకుంటా. మెంతికూరకు బాగా వేయించుకుందాం, పచ్చివాసన పోయేదాకా, లేదంటే చేదొచ్చేస్తుంది. ఈ విధంగా వేగితే చాలు. వేగిపోయింది. జార్లోకి తీసుకునేసాను. ఇప్పుడు ఇదే బాండీల్లో కొంచెం ఆయిల్ వేసుకొని టొమాటో, ఆనియన్, చింతపండు వేసుకుందాం.
టమోటా ఆనియన్ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు తీసి మిక్సీకి వేసుకుందాం. ఇందులోనే పసుపు కూడా వేసి కలిపేసాను. ఇప్పుడైతే టొమాటో ఆనియన్ వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడిని తిరుగుమాత పెట్టుకుంటాం.
ఓహో.
కరివేపాకు. అంతే, టేస్టీగా ఉండే మెంతికూర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి.